Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వికలాంగులకి ఒక మంచి గుడ్ న్యూసే చెప్పారని చెప్పొచ్చండి. జూలై 1 నుంచి వాళ్ళకైతే కనుక పెరిగిన పెన్షన్స్తో పాటు 6,000 పెన్షన్తో పాటు ఏప్రిల్, మే, జూన్లోని పెరిగిన పెన్షన్ కూడా కలిపి మొత్తం 15,000 రూపాయలని వాళ్ళకి పెన్షన్గా ఫస్ట్ తారీఖు అంటే జూలై 1 కల్లా ఎవరి ఇంటి దగ్గరికి వాళ్ళకే తీసుకొని వచ్చి ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇది అధికారికంగా ప్రకటన కూడా వచ్చేసిందండి. అయితే కనుక ఈ వికలాంగ పెన్షన్కి మనకి గవర్నమెంట్ అయితే పెంచారండి, డబుల్ చేశారు కదా. సో చేసిన తర్వాత చాలామంది గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని ఉండొచ్చు, కానీ ఇప్పుడు రాకపోయి ఉండొచ్చు. సో అలాగా వికలాంగ పెన్షన్కి అప్లై చేయాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎంత పర్సంటేజ్ ఉంటే మనకి పెన్షన్ వస్తుంది, అసలు సర్టిఫికేట్లోని పర్మనెంట్ ఉండాలా లేకపోతే టెంపరీ ఉంటే వస్తుందా, అసలు సదరం సర్టిఫికేటు ఎప్పుడు తీసుకోవాలి, ఇదివరకు తీసుకుంది పనిచేస్తుందా లేదా, లేదా మళ్ళీ ఇప్పుడు తీసుకోవాలా, ఇలాగ ఇవన్నీ చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. సో వికలాంగులకు ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి, ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర పెట్టుకోండి. అలాగే నేను చెప్పే డీటెయిల్స్ని జాగ్రత్తగా మీరు విని దాన్ని జాగ్రత్త పడండి అన్నమాట. మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, Meeseva madam ఛానల్ని ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందు తీసుకురాగలుగుతామన్నమాట. అయితే మనకి మంత్రి గారు బాల వీరాంజనేయ స్వామి గారు చెప్పినట్లుగా వికలాంగుల పెన్షన్ అయితే పెంచడం అయితే జరిగిందండి, 3,000 నుంచి 6,000కు మాట. అయితే దీనికి వికలాంగుల పెన్షన్కి పెట్టుకోవాలంటే కనుక సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఎంత పర్సంటేజ్ అంటే కనుక 40% నుంచి అబోవ్ అంటే 40 కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పెన్షన్కి ఎలిజిబులేనండి. 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తారన్నమాట. అయితే ఒక్క విషయం అయితే ఏంటంటే ఈఎన్టీ మాట, అంటే మనకి కళ్ళు, ముక్కు, చెవి, ఈఎన్టీ అంటే చెవులు ఎవరైతే వినపడవో వాళ్ళకంటే చెవులు వినపడిన వాళ్ళకి మాత్రం, హట్ ఆఫ్ ఈరింగ్ వాళ్ళకి మాత్రం అయితే కనుక వాళ్ళకి 51% కన్నా ఎక్కువ ఉండాలన్నమాట అండి. అప్పుడే వాళ్ళకి ఈ పెన్షన్ వర్తిస్తుందన్నమాట. అయితే వికలాంగులందరికీ కూడా 40 అంటే 40% అబోవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. మరి పెన్షన్ అప్లై చేసుకోవాలంటే పర్సంటేజ్ ఎంతో తెలిసింది, కానీ మరి సర్టిఫికేట్ ఎలా అప్లై చేసుకోవాలి, సదరం సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి ఏంటి అనే విషయానికి వస్తే కనుక ఈ సదరం సర్టిఫికేట్లు కండి మీకు మీ సేవల్లో కానీ సచివాలయాల్లో కానీ స్లాట్స్ అన్నవి ఓపెన్ అవుతాయి అన్నమాట అండి. దానికి ఆ స్లాట్స్ ఓపెన్ అవడానికి ముందే మీకు డేట్స్ అనౌన్స్ చేస్తారన్నమాట అండి, పలానా రోజు ఓపెన్ అవుతుంది అని. గత ప్రభుత్వంలో అయితే ఒక్కసారి నెల నెల ఓపెన్ అయ్యేది, ఇంకా తర్వాత నుంచి 3 నెలలకు ఒకసారి ఓపెన్ అవుతుందండి. ఇప్పుడైతే కనుక మనకి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇంకా ఓపెన్ కాలేదు. హోప్ అంటే అనుకుంటున్నాము జూలైలో ఓపెన్ అవ్వచ్చేమో అని. అలా ఓపెన్ అయితే కనుక మీరందరూ కూడా మీ ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ ఉండాలండి. అలాగే రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి, రేషన్ కార్డులో మీ పేరు ఉండాలన్నమాట. అయితే మీరు సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు Aadhaar card, ration card, phone number తీసుకొని వెళ్ళాలన్నమాట అండి. ఎందుకంటే ఓటీపీ వస్తుందన్నమాట. అక్కడ మీకు స్లాట్ ఓపెన్ అవుతుంది. ఆ స్లాట్లో మీరు డేట్ బుక్ చేసుకోవాలి. ఆ డేట్ బుక్ అవుతుందన్నమాట. డే టు టైం బుక్ అవుతుంది. ఆ టైంకి మీరు వెరిఫై అంటే ట్రీట్మెంట్ చెకింగ్ కోసం వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట అండి. మీరు ఏ రోజైతే స్లాట్ బుక్ అయిందో ఆ రోజు మీరు ఏ హాస్పిటల్కి అయితే స్లాట్ కోసం పెట్టుకున్నారో ఆ హాస్పిటల్కి మీకు చెకింగ్ కోసం అంటే వైద్య పరీక్షల కోసం వెళ్ళవలసి ఉంటుంది అన్నమాట అండి. మరి ఈ సదరం స్లాట్స్ బుక్ చేసుకుని వెళ్ళిన వాళ్ళందరికీ కూడా సదరం సర్టిఫికేట్లు వచ్చేస్తున్నాయా అని అనుకుంటే 90% రిజెక్ట్ అవుతున్నాయండి. 10% మాత్రమే అది నిజమని వైద్య పరీక్షల్లో ప్రూవ్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళకి సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఏంటంటే నిజంగా వైకల్యం ఉన్నవారికి ఈ సర్టిఫికేట్స్ మాత్రమే వస్తున్నాయన్నమాట అండి. అందుకే అందులో 10% మందికి మాత్రమే వస్తున్నాయి, 90% మందికి రిజెక్ట్ అవుతున్నాయన్నమాట. అయితే కనుక చాలామందికి యాక్సిడెంట్స్ వలన కానివ్వండి, నార్మల్ జబ్బుల వలన కానివ్వండి, వైకల్యం కలిగిన వారికి ఆ వైకల్యాన్ని బట్టి టెంపరీ సర్టిఫికేట్స్ ఇస్తున్నారన్నమాట అండి. ఆ టెంపరీ సర్టిఫికేట్స్ ఆ సర్టిఫికేట్ లోపల వ్యాలిడిటీ డేట్ కూడా ఉంటుందన్నమాట. ఆ వ్యాలిడిటీ డేట్ వరకు వాళ్ళకి పనిచేస్తుంది ఆ సర్టిఫికేట్. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రెన్యువల్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. ఆ రెన్యువల్ చేయించుకున్నప్పుడు రెన్యువల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మళ్ళీ మీ సేవకు కానీ సచివాలయాలకు కానీ వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోవాలన్నమాట అండి. స్లాట్ బుక్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి వైద్య పరీక్షలకు వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ చెక్ చేసి వాళ్ళకి పూర్వంలాగానే ఆ వైకల్యం ఉన్నదా లేకపోతే క్లియర్ అయిపోయిందా అని చెక్ చేసి వాళ్ళకి ఆ సర్టిఫికేటు డేట్ పొడిగించడమైనా జరుగుతుంది, లేకపోతే తగ్గించడమైనా జరుగుతుంది, లేదా క్యాన్సిల్ కూడా చేసేస్తున్నారు అనమాట అండి. అయితే వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత వాళ్ళకి పర్మనెంట్ ఇవ్వడము, లేకపోతే క్యాన్సిల్ చేయడము, లేకపోతే వాళ్ళకి డేట్ పొడిగించడమో చేస్తున్నారన్నమాట అండి. కానీ జెన్యూన్గా నిజంగా వైకల్యం ఉన్న వాళ్ళకై మాత్రమే పర్మనెంట్ సర్టిఫికేట్ని ఇస్తున్నారన్నమాట అండి. అయితే కనుక ఈ విధంగా టెంపరీ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి మరి పెన్షన్స్ వస్తున్నాయా అంటే కనుక వస్తున్నాయండి, ఇస్తారన్నమాట. వాళ్ళకి రెన్యువల్ డేట్ వరకు కూడా ఈ సర్టిఫికేట్ పనిచేస్తుంది కనుక ఇప్పటి నుంచి వాళ్ళకి రెన్యువల్ డేట్ వరకు కూడా పెన్షన్ ఇస్తారన్నమాట అండి. ఎప్పుడైతే వాళ్ళకి డేట్ అయిపోతుందో వెంటనే ఆపేస్తారన్నమాట అండి. మళ్ళీ వీళ్ళు ట్రీట్మెంట్కి వెళ్ళి మళ్ళీ స్లాట్ బుక్ చేసుకొని పరీక్షలకి, వైద్య పరీక్షలకు వెళ్ళి అక్కడ మళ్ళీ నిర్ధారించుకొని వీళ్ళకి పెరిగిందా లేకపోతే పర్మనెంట్ అయిందా లేకపోతే ఏకంగా తీసేసారా, క్యాన్సిల్ చేశారా చూసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట అండి. ఇలా ఈ వ్యాలిడిటీ డేట్ని బట్టి వీళ్ళకి ఎక్స్టెన్షన్ ఆఫ్ పెన్షన్ అనేది ఎక్స్టెన్షన్ అవుతుందా లేదా అనేది తెలుస్తుందన్నమాట. మరి ఇదండి, ఇలాగా మనం సదరం సర్టిఫికేట్ని బుక్ చేసుకొని ఈ సదరం ఆధార్ కార్డు తర్వాత ఏమో రేషన్ కార్డుతో పాటు ఈ సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే మీకు ఈ వికలాంగుల పెన్షన్ అన్నది ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. మరి ఇప్పుడు ఈ వికలాంగుల పెన్షన్ని డబల్ చేశారు కనుక మరి టెస్టులు కూడా చాలా స్ట్రిక్ట్గా జరుగుతాయని అనుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే కనుక 3000 ఉన్న పెన్షన్ 6000 చేశారన్నమాట అండి. మరి పర్మనెంట్ సర్టిఫికేట్స్ వాళ్ళకి అయితే కనుక ఇంకా ఏ ఇబ్బంది లేదండి. వాళ్ళకి నిజంగా జెన్యూన్గాన వైకల్యం ఉన్న వాళ్ళు కనుక వాళ్ళకి పర్మనెంట్ సర్టిఫికేట్ ఇచ్చారన్నమాట అండి. సో వాళ్ళు అయితే కనుక ఏ రకమైన రెన్యువల్స్ కానీ మళ్ళీ మీరు సదరన్ సర్టిఫికేట్స్ అప్డేట్ చేయించుకోవడం అలాంటివి ఏమీ అవసరం లేదండి. మీకు ఎప్పట్లాగానే పెన్షన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం పెంచిన పెన్షన్స్ కూడా మీకు ఇప్పుడు జూలై 1 నుంచి వస్తాయన్నమాట అండి. సో మీకు ఎలాంటి టెన్షను లేదన్నమాట పెన్షన్ కోసం అన్నమాట అండి. ఇప్పుడు మన మంత్రి గారు అనౌన్స్మెంట్ చేసినట్లుగా కూడా ప్రతి వికలాంగులకి కూడా జూలై 1కి 15,000 రూపాయలు మీ ఇంటి వద్దనే ఇస్తా ఉన్నారు. చాలా సంతోషం అండి. సో మరి చాలా అంటే ఇకపైన మీరు సదరం సర్టిఫికేట్స్కి స్లాట్స్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని ఉంచుకోండి. అలాగే అందరూ కూడా క్యాస్ట్ ఇన్కమ్ ముందుగానే పెట్టుకొని ఉంచుకోండి అన్నమాట. ఎందుకంటే కనుక మనకి ఇవన్నీ కూడా ఒకేసారి డేట్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట అండి. వచ్చినప్పుడు ఇవి లేకపోవడం వల్ల ఆగిపోవడము, టైము మనకి తక్కువ ఉండడము అలా జరుగుతుంటుంది. సో అందుకే ముందుగా పెట్టుకొని అన్నీ రెడీ చేసుకోండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. మనకి ఇది అవసరం లేకపోవచ్చు, కానీ మన వాళ్ళ ఎవరికొకరికి తెలిసిన వాళ్ళకైనా ఇది అవసరం అవ్వచ్చు కదండి. ఇది మీరు షేర్ చేయండి.